కాళీ అయితే క్రిష్ దగ్గరకు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు. అది చూసి క్రిష్ అయితే ఏందిరా ఏమైంది అంటే, అన్న అక్కడ వదినకి నిశ్చితార్థం జరిగిపోతుందన్నా అని చెప్పి అంటాడు. ఆ మాటలు విన్న కాళీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి పదరా వెళ్దాం అని చెప్పి తన వెంట రౌడీలు తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ సత్యకి అలాగే తనకి ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళైతే నాయన తాంబూలాలు మార్చుకోండి అని పంతులు గారు చెప్పగా వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళ అమ్మ నాన్న కలిసి తాంబూలాలు మార్చుకుంటూ ఉంటారు. ఇంతలో క్రిష్ అయితే వాళ్ళ ఇంటికి వచ్చి ఆపండి, ఈ నిశ్చితార్థం జరగడానికి వీల్లేదు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఆ మాటలు విన్న అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎవరు మీరు అని చెప్పి అడిగితే, నేను ఈ సత్య ప్రేమించుకున్నాం, అందుకే ఈ నిశ్చితార్థం జరగడానికి వీల్లేదు అని చెప్పి వాళ్ళ చేతిలో ఉన్న వస్తువులన్నింటినీ విసిరేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అవుతారు. ఇక సత్య అయితే ఎవడు వీడు, ఎందుకు నా గురించి ఇలా చెప్తున్నాడని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా సత్య ఇదాన్ని వాళ్ళ నాన్న అడిగితే, నాకు కూడా తెలియదు నాన్న ఇతను ఎవరు అని చెప్పి ఆ క్రిష్ చంప పగలగొట్టి ఎవడ్రా నువ్వు, నేను నిన్ను ప్రేమించడం ఏంటి, నే నీకు నువ్వంటే నాకు ఇష్టం లేదని ఈ ఒక్క దెబ్బతో అర్థమైందా అని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.